వినుకొండ పట్టణంలో గత కొద్ది రోజుల క్రితం టీడీపీ గూండాలు చేసిన దాడిలో గాయపడిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన పట్టణ అధ్యక్షుడు పిఎస్ ఖాన్ గారిని వారి నివాస గృహంలో పరామర్శించారు నరసరావుపేట శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణంలో పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఖాన్ పాల్గొంటున్నారు అనే నెపంతో ఉద్దేశపూర్వకంగా వారిపై దాడికి పాల్పడ్డారని ఆరోపించారు. ఆనాడు బస్టాండ్ దగ్గర గొడవలో కూడా ఎమ్మెల్యే కారుపై రాళ్లు రువ్వి గందరగోళం సృష్టించి ఎమ్మెల్యేపై హత్యాయత్నం చేయబోయారని గుర్తు చేశారు. మీ బెదిరింపు రాజకీయాలకు భయపడేవాడు ఇక్కడ ఎవరూ లేరన్న విషయం తెలుసుకోవాలని, కార్యకర్తలకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఉంటుందని, ఇక్కడ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు కూడా కార్యకర్తల విషయంలో ఎక్కడా తగ్గే మనిషి కాదని అన్నారు.
ఎస్పీ గారితో కూడా మాట్లాడి ఎవరైతే ఈ యొక్క దాడికి కారణమై ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత ఉంది ఖచ్చితంగా ఈ పట్టణంలో. ఎందుకంటే ఆ రోజు నిజంగా ఖాన్ గారు చాలా ప్రశాంతంగా, చాలా మరి ఒక క్రమశిక్షణతో ఆ రోజు వాళ్ళ యొక్క కుర్రవాళ్ళందరినీ కూడా ఆపకపోతే ఇంకా పెద్ద ఎత్తున దాడి దాడులు జరిగాయి, పెద్ద ఎత్తున దెబ్బలు తగిలాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా సమన్వయం పాటించి తను ఎక్కడా కూడా ఆందోళనకు గురి కాకుండా సమన్వయం పాటించి తన కుర్రవాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా ఇది కరెక్ట్ కాదు, మనం ఏదైనా అవసరమైతే కేసులు పెట్టుకుందాం అనే ఆలోచనతో ముందుకు వెళ్ళటం వలన ఈ యొక్క దాడులు పెద్ద ఎత్తున జరగకుండా అరికట్ట అరికట్టగలిగాం. అదేవిధంగా ఈరోజు ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళు కూడా కఠిన చర్యలు తీసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఈరోజు మేమందరం కూడా కోరుతున్నాం. ఖచ్చితంగా ఖాన్ ఎందుకంటే పార్టీకి మొట్టమొదటి నుంచి ఉన్నాడు. ఖాన్ గారు ఖాన్ పట్ల అధిష్టానం కూడా ఆయన గుర్తించింది, ఆయన సేవలు గుర్తించింది. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఒకవేళ ఏదైనా దురదృష్టవశాత్తు పదవి ఇవ్వకపోయినా వచ్చేసారి ఖచ్చితంగా ఖాన్కి న్యాయం చేసే కార్యక్రమం కోసం మేమందరం కూడా ఉంటాం. బ్రహ్మనాయుడు గారితో మేమందరం కూడా సంఘీభావం వ్యక్తం చేసి అవసరమైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఖాన్కి మంచి పదవి ఇచ్చే విధంగా కూడా మేమందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అదే క్రమంలో ఆనాడు నాకు దగ్గరగా నా మీద రాళ్ళు పడుతుంటే దాన్ని అడ్డుకొని నాకు అండగా నిలబడ్డాడనే ఒక నెపంతో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావాలని ఖాన్ని నెల పదహారవ తారీఖున ఆఫీసులో కూర్చున్నటువంటి వాడి మీదకి వాళ్ళే వచ్చి దాడి చేసి, మరి ఆ దాడిలో భాగంగా ఆయనకి రెండు ఏళ్ళు కూడా మరి ఇరగటం జరిగింది. దానికి పిండికట్టు కూడా వేశారు.
వీటికి కారణాలు ఏం చెప్తారు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు బ్రహ్మనాయుడు గారు రౌడీజం చేస్తుండో అని చెప్తారు. ఇది కనీసం కూడా ఎక్కడైనా అలాంటి మాటలు మాట్లాడేటప్పుడు కాస్తన్నా దగ్గరగా ఉండాలి వాస్తవాలకి. అసలు ధర్నా ఎందుకు జరిగింది? ఆ రోజు నూట డెబ్బై ఐదు ఎకరాలు బ్రహ్మనాయుడు గారి బ్రహ్మనాయుడు గారు నూట డెబ్బై ఐదు ఎకరాలు ప్రభుత్వ భూమిని ఆక్యుపేషన్ చేసుకున్నాడు. డౌన్ డౌన్ బ్రహ్మనాయుడు ఆ ఆక్యుపేషన్ చేసుకున్న భూమిని వెంటనే తిరిగి తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ధర్నా చేశారు. నూట డెబ్బై ఐదు ఎకరాలు కాదు కదా, ఒక్క అంగుళం కూడా భూమిలో లేదని, అలాంటి భూములు లేవు అని రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీలో తేలి ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ఆ రోజు మరి నా మీద దాడి చేయడానికి నా మీదనే ధర్నా చేస్తున్నారు, నన్నే డౌన్ డౌన్ బ్రహ్మనాయుడు అంట, నా కారుని అడ్డగించి నా కారు పైన తెలుగుదేశం పార్టీ జెండా పెట్టి గొడవ చేసింది వాళ్ళు. ఆ గొడవను దృష్టిలో పెట్టుకుని ఇవాళ కాను మీద గొడవ చేశారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన మంచి అసూయ, ద్వేషంతో, ఇక్కడ ప్రజాబలం వైసీపీకి ఉందన్న ఆలోచనతో అన్ని విధాల వినుకొండకి మంచి మంచినీళ్ళ సమస్య, వినుకొండకి మంచి అభివృద్ధి, ఇవన్నీ జరిగిన కార్యక్రమంలో భాగంగా కాను కూడా అన్ని విధాల బ్రహ్మనాయుడు గారికి అండగా ఉంటున్న కారణంగా ఇక్కడ మా మా మీద ఏదో నెపం పెట్టాలని తప్ప, ఖాన్ని అడ్డగించాలని తప్ప, ఇది ఖాన్ని వాళ్ళ ముస్లిం సోదరులే కాదు, అదర్ పర్సన్స్ అదర్ పర్సన్స్ చేత వాళ్ళని దాడి చేపించే దాంట్లో ముసుగులో ఉంది అదర్ పర్సన్స్. అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ వాళ్ళు కాదు, వాళ్ళు ఇక్కడ వాళ్ళు ముస్లిం సోదరులు నలుగురు ముగ్గురు ఉన్నారు. తర్వాత ఉన్నటువంటి వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి ఆయన్ని వా ముస్లిమ్స్ అని ముస్లిమ్స్కి ముస్లిమ్స్కి గొడవ పడ్డది అని చెప్పుకునే దానికి వాళ్ళు చేశారు. అందుకే ఇవాళ మరి నరసరావుపేట శాసనసభ్యులు మరి గోపిరెడ్డి గారు మా పార్టీ ఖాన్కి చాలా సన్నిహితంగా మేమందరం కూడా ఖాను డాక్టర్ గారు అంటే బాగా అభిమానం, దాంతోపాటు ఆయన్ని పలకరించి వెళ్దామని ఇవాళ గోపిరెడ్డి గారు రావడం జరిగింది. ఆయన పరామర్శించి మరి అవన్నీ చూసి బా ఆయన బాధ కూడా వ్యక్తం చేశారు.